ప్రొడక్షన్ హౌస్ కానీ లేదంటే ఒక యూట్యూబ్ ఛానల్ కానీ ఎవరైనా అప్రోచ్ అయితే PITCH DECK పట్టుకొని రండి అంటున్నారు.
Mandatory.
అసలు ఆ PITCH DECK preparation ఏంటి, దాని ప్రాసెస్ అంటే ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఎవరికైనా.
Yes, it is very much required అండి. ఇప్పుడు నాకు కూడా ఎవరైనా ఒక కథ ఉందన్నా, ఇలా చెప్పాలనుకుంటున్నాను, తమ్ముడికి చెప్పాలనుకుంటున్నాను, లేకపోతే ఒక హీరో చెప్పాలనుకుంటున్నానంటే, సి ప్రాబ్లం ఏంటంటే everybody has their own story, everybody. దాంట్లో ఎన్ని క్వాలిటీ అనేది you need to filter out. ఇప్పుడు ఒక హీరో యాక్సెస్ నాకు ఉందని చెప్పి నేను నాకు అడిగిన ప్రతి ఒక్కరిని పంపిస్తే నెక్స్ట్ టైం నాకు కూడా ఉన్న యాక్సెస్ పోద్ది. It's fact కదా. ఈవెన్ ఒక ప్రొడక్షన్ కంపెనీకైనా అప్పుడు ఏంటంటే PITCH DECK పంపించు, నేనేం చూడను, I straight అవే పంపిస్తాను. వాళ్ళకి ఆ లైన్ నచ్చింది అని అంటే of course they will call you.
ఏముంటాయి అసలు PITCH DECK అసలు?
It needs అంటే నీ ప్రాజెక్ట్ గురించి ఇన్ అండ్ అవుట్, నువ్వు కంప్లీట్ స్టోరీ తప్పితే in and out you need to mention there everything.
Okay, so right from the character arc everything.
నువ్వు ఎంత డీటెయిల్గా మెన్షన్ చేస్తే, పేషెంట్లీ చాలా ఓర్పుతో నువ్వు ఎంత డీటెయిల్గా మెన్షన్ చేస్తే ఒకటి నీ నాలెడ్జ్ పెరుగుతుంది, 100% పెరుగుతుంది.
Okay.
Not only that వాళ్ళ కోసం చేస్తున్నట్టు కాకుండా నీ కంప్లీట్ ఇంట్రెస్ట్, నా సినిమా ఇది అని ఒక PITCH DECKలోనే నువ్వు చూపించగలిగితే then automatically అంటే లాగ్ లైన్ ఒకటి రాయాలి, అంటే కంప్లీట్ స్టోరీని ఒక 2 లైన్స్.
Okay,
ఇప్పుడు ఏంటంటే చాట్ జీపీటీ ఇలా చాలా వచ్చాయి కాబట్టి it is becoming so much easy.
easy.
Okay, ఒక లాగ్ లైన్ రాయాలి. అప్పుడు మీరు లాగ్ లైన్ రాసినప్పుడు ఓహో ఇదా నా స్టోరీ అనేది సమ్ టైమ్స్ మనకు కూడా వెలుగుతుంది.
Okay, log line అంటే మీరు చెప్పేది 2 లైన్స్లో స్టోరీ అన్నట్లుగా.
నేను ఎక్స్పీరియన్స్ చేశాను అది. 2 లైన్స్లో కంప్లీట్గా ఒక అతను ఇక్కడికి వెళ్ళాడు, ఇక్కడ పడ్డాడు, ఇది జరిగింది, అంతే.
ఓకే, సింగిల్ పాయింట్ స్టోరీలో అంటారు.
Single point of story, log line.
Okay,
Then synopsis, కంప్లీట్గా ఒక 2 పేజెస్ సినాప్సిస్, అంతకు మించి రాయకూడదు.
ఓకే.
2 పేజ్ కంప్లీట్ క్లుప్తంగా చేస్తే అప్పుడు ఏమవుతుందనంటే ఇన్ ఏ వే ఒక పెట్ట కథలాగా కంప్లీట్గా.
సో సినాప్సిస్ అంటే ఓ పెట్ట కథలాగా. ఓకే
ఇప్పుడు నేను ఒక 2 minutesలో నీకు కథ చెప్పారా అని అంటే చెప్పగలిగే స్టేజ్లో ఉండాలి కదా, అది సినాప్సిస్.
ఓకే
ఆ సినాప్సిస్ ఒకటి రాయాలి. అండ్ క్యారెక్టర్స్ ఏముంటాయి, main characters, not every character అవసరం లేదు, మెయిన్గా ఒక 3-4 క్యారెక్టర్స్ ఉన్నాయంటే ఆ క్యారెక్టర్ ఏంటి, ఎవరు అనుకుంటున్నావు బ్రెయిన్లో.
ఓకే
ఇప్పుడు నేను ఒక కథ మీకు చెప్పేటప్పుడు రాజ్ తరుణ్ అనుకుంటున్నాను అనుకుందాం అనుకోండి, మీరు విజువలైజ్ చేసుకోవడానికి ఉంటుంది. అరే రాజ్ తరుణ్ అయితే బాగుంటుంది, కథ చెప్పేటప్పుడు వాడు ఇలా పరిగిస్తున్నాడు అంటే మీరు రాజ్ తరుణ్ ఇమేజ్ చేసుకుంటారు కదా.
ఓకే ఓకే. అవును.
అలాగా ఒక క్యారెక్టర్ ఎవరు అనుకుంటున్నావు, ఒక 2-3 ఆప్షన్స్, వాళ్ళు వస్తారు రారు అనేది that's not your headache as of now. నీ ఇమాజినేషన్లో ఎవరున్నారు అనేది ప్రీ విజువలైజేషన్ కోసం.
ప్రీ విజువలైజేషన్ కోసం అని చెప్పేసి. ఓకే
అలాగా ఏమేం క్యారెక్టర్స్ ఉన్నాయి అనేది ఒక డిఫైన్ చేసుకొని, ఇంకా నీకు టెక్నికల్గా కొంచెం నాలెడ్జ్ ఉంది అనుకుంటే కలర్ టోన్, నేను నా సినిమా ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇవి రిఫరెన్స్లు, ఈ కైండ్ ఆఫ్ కలర్ టోన్ వెళ్ళాలనుకుంటున్నాను.
ఓకే.
ఇంకెవరైనా నీకంటూ క్రూ ఉంది, ఒక మ్యూజిక్ డైరెక్టర్ నీకు తెలిసినాడు ఉన్నాడు, ఓకే అతనితో వెళ్తున్నావా లేదని పక్కన పెట్టండి, లేదు ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఇతనైతే బాగుంటుంది, but be practical, don't keep AR Rahman, don't keep పెద్ద పెద్ద వాళ్ళని పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్రాక్టికాలిటీ లేదనేది ఒకటి అర్థమైపోతుంది.
okay. అవును.
అలా కాకుండా నాకు టీం ఉంది, వాళ్ళతో వస్తారు లేదని పక్కన పెట్టినా ఇతను ఈ వర్క్స్ చేశాడు, ఈ డిఓపి ఈ వర్క్స్ చేశాడు, నాతో ఈ వర్క్స్ చేస్తున్నాడు అంటే నువ్వు ఎంత ప్రిపేర్డ్గా ఉన్నావు అనేది ఒక PITCH DECKలో అర్థమవుతుంది.
ఓకే.